Tirumala పవిత్రతను కాపాడేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చంద్రగిరి ఎమ్మెల్యే నాని అన్నారు. హిందువుల మనోభావాల్ని వైసీపీ దెబ్బతీసిందన్నారు. తిరుమల వివాదంపై వైసీపీ ఎదురుదాడి చేయడం దారుణమని అంటున్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానితో మా ప్రతినిధి Haribabu face to face.
Tirumala Tirupati laddu వ్యవహారం, కల్తీ నెయ్యి వ్యవహారం పెద్ద స్థాయిలో దుమారం రేపుతున్నప్పుడు దీంట్లో వాస్తవాలనే ప్రభుత్వం బహ బహిర్గతం చేసిందని, వీటిలో ఎలాంటి దురదృష్టం కానీ ప్రభుత్వానికి లేదని చెప్పిన తెలుగుదేశం పార్టీ ఓవైపు చెప్తున్నప్పటికీ డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారంటూ వైసీపీ ఆరోపణలు గుప్పిస్తున్న పరిస్థితులు, అంటే లడ్డు నాణ్యతకు సంబంధించిన పరిణామాల తర్వాత ఏం చోటు చేసుకుందన్నది మనతో పాటు పులివర్తి నాని ఉన్నారు. ఆయన అన్న, నా కల్తీ లడ్డు అంటే ప్రభుత్వం మారుతానే లడ్డు కల్తీ నానికి సంబంధించి నెయ్యి శాంపిల్స్ పంపించడం జరిగింది. అటు తర్వాత ప్రభుత్వం లడ్డు క్వాలిటీ పెంచడానికి ఏం చర్యలు చేపట్టింది?
అంటే మీరు చూసుంటారు, తిరుమల పవిత్రత కోసం ఈరోజు కాదు, మా అధినేత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నుంచే చెప్తున్నాడు. మీరు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఇరవై మూడులోనే యువగళం ట్విట్ పెట్టారు, ట్విట్టర్లో చెక్ చేస్తే తెలుస్తుంది. ఇరవై రెండులో కొన్ని ట్విట్టర్లో పెట్టారు. వాటన్నిటిని చూస్తే మేము ఆ రోజు నుంచే పోరాడుతున్నాం, ఈ రోజు నుంచి చేయలే. డైవర్షన్ పాలిటిక్స్ వాళ్ళు చేస్తున్నారు. వంద రోజులు మేము చేసినటువంటి ప్రజలకు మంచి పనులు చెప్పాలని మేము వెళ్తుంటే దానికోసం అతను ఈ విధంగా చేస్తున్నాడు. హిందువుల మనోభావాలు కలియుగ వెంకటేశ్వర స్వామి చాలా ఇష్టమైన వ్యక్తి అందరికీ. కలియుగ వెంకటేశ్వర స్వామి అంటే ఇలవేల్పు అందరికీ. అటువంటి ఇలవేల్పు మా చంద్రబాబు నాయుడు మా పెద్ద ఆయన కుటుంబానికి కూడా ఏమి చేయాలన్నా మంచి అక్కడి నుంచే స్టార్ట్ అవుతాడు.
అంటే కల్తీ నెయ్యి అనేది ప్రభు టీటీడీ గుర్తించిన తర్వాత లడ్డు నాణ్యత పెంపుకి ఎలాంటి చర్యలు చేపట్టారు?
దానిపైన ఒక కమిటీ వేసుకొని చేస్తున్నారు. గతం కంటే ఇప్పుడు మీకు తెలుసుంటుంది, వాసన కానీ అన్నీ కూడా మీకు ఇప్పుడే తెలుస్తుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ నాణ్యత పైన మా పెద్ద ఆయన గారు కానీ ఉన్నటువంటి టీటీడీకి సంబంధించి ఈవో గారు, జేఈఓ గారు మాట్లాడి చర్చించడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ బాగా జరుగుతుంది.
అంటే ఆలయ సంప్రోక్షణకు సంబంధించి ఒక నిర్ణయం చేయచ్చు, ఒక పిలుపునివ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు ఉండబోతాయి?
హండ్రెడ్ పర్సెంట్ మనకి మీకు తెలుసు కదా, తిరుమల పవిత్ర ఏదైనా జరిగితే మన సూర్యగ్రహణం చంద్రగ్రహణం వస్తే కూడా ఆలయం సంప్రోక్షణ చేస్తాం. అదేవిధంగా ఒక అపరిమిత అయిందనేది ఒక ఉద్దేశంతో ఈరోజు సంప్రోక్షణ చేస్తున్నారు. అది ఆచార ప్రకారంగా రాసిన దాని ప్రకారం ఉంది, చేస్తున్నారు.
అంటే వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలకు మీరిచ్చే కౌంటర్ ఏంటి?
తొందరలో నిజాలు తెలుస్తుంది. ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు చంద్రగిరి ఉండొచ్చు, పక్కన తిరుపతి ఉండొచ్చు, ధర్మారెడ్డి ఉండొచ్చు, వై సుబ్బారెడ్డి ఉండొచ్చు, ఎవరైనా కానీ తొందరలో నిజాయితీగా అన్నీ బయట వస్తాయండి.
ఏదైతే నెయ్యి కల్తీకి సంబంధించిన అంశాలలో ప్రభుత్వం చాలా సీరియస్గా దీన్ని పరిగణలోకి తీసుకొని ఉంది కాబట్టి ఎలాంటి దీంట్లో విచారణలో ఎలాంటి పక్షపాతం లేకుండా ఎవరైతే దోషులు ఉన్నారో దోషులకు ఖచ్చితంగా శిక్ష పడుతుందని చెప్పి పులివర్తి నాని స్పష్టం చేస్తున్నారు. మరోవైపు ఏదైనా ఒక అపచారం అంటే ఒక ఏదైనా తెలియని దోషాలు వచ్చినప్పుడు ఆలయాలు శుద్ధి చేస్తారో అదే తరహాలో ఇప్పుడు ఈ ఆలయం కూడా శ్రీవారి ఆలయంతో పాటు అన్ని ఆలయాలు కూడా శుద్ధి చేసే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుందని చెప్తున్నారు. Port studio.